నెల్లూరు చింతారెడ్డిపాలెం జంక్షన్ వద్ద ప్రమాదాలు జరుగుతున్నాయని ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వానికి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి కోరారు. శాసన మండలి సమావేశంలో భాగంగా ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు.
నమస్కారం అధ్యక్ష. నెల్లూరు నగర పరిధిలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్ నుండి చింతారెడ్డిపాలెంకి వెళ్లే దారిలో నేషనల్ హైవే జంక్షన్ ఒకటి దాటవలసి వస్తుంది అధ్యక్ష. ఈ చింతారెడ్డిపాలెం జంక్షన్ గుండానే నెల్లూరు నగరం నుంచి విజయవాడ వైపు కానీ, తిరుపతి, చిత్తూరు, బెంగళూరు అన్నిటికీ వెళ్లే వాహనాలన్నీ కూడా ఈ నేషనల్ హైవే ఎక్కి ప్రయాణం కొనసాగించాల్సి వస్తుంది అధ్యక్ష. ఈ జంక్షన్ నుంచి ఇరవై నాలుగు గంటలు వేలాది వాహనాలు పట్టణంలోకి ఈ మార్గం ద్వారానే నేషనల్ హైవే నుండి పట్టణంలోకి ప్రవేశిస్తాయి. ఇంత రద్దీగా ఉండే ఈ చింతారెడ్డిపాలెం జంక్షన్ దగ్గర ఫ్లైఓవర్ కానీ సర్వీస్ రోడ్డు కానీ లేదు. ఇక్కడ చాలా ప్రమాదాలు సంభవిస్తా ఉన్నాయి అధ్యక్ష. ప్రాణ నష్టం కూడా ఇటీవల చాలా జరిగింది. మరి ఈ చింతారెడ్డిపాలెం జంక్షన్ వద్ద తక్షణమే సర్వీస్ రోడ్డు ఏర్పాటు చేస్తూ నేషనల్ హైవేపై ఫ్లైఓవర్ నిర్మించేందుకు సత్వర చర్యలు చేపట్టవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను అధ్యక్ష.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.